మా భార్య విడాకులైనాయి, వెళ్ళిపోయింది, ఈ మధ్యలో వెళ్ళిపోయింది. విడాకులై 1 year అయిపోతుంది. 1 year అయిపోయిన తర్వాత ఇంకా నేను ఏదో మామూలుగా ఆమె పని ఆమె చేసుకుంటుంది, నేను చదువుకున్నా, ఏదైనా జాబ్ చేసుకుని ఇంకా సెకండ్ మ్యారేజ్ చేసుకుందామనే ఆలోచనలో నేను ఉన్నా. ఉంటే నేను జాబ్ చేద్దామని నేను హైదరాబాద్ రావడం పోవడం జరిగింది. వచ్చినప్పుడల్లా జాబ్ చేయకుండా ఈ హా అనే శబ్దం రావడము, ఈ సూదులతో గుచ్చినట్టు దురదలేసి ఒళ్ళంతా బగబగ మంటలేపుడు ఇవన్నీ జరిగితే ఎవరా నాయన అసలు ఇంతకు ఏ దేవుడు గొప్ప ఎవరు ఏంది అని మొత్తం ఇక నాకు ఎమ్మటే ఉండి వాళ్ళు మొత్తం ఇవన్నీ చూపించారు.
ఓకే.
చూపించడం ద్వారా ఇంకా నేను ఏ పని చేయలేకపోయినా. కాబట్టి నేను ఇది చెప్పడానికి మాత్రమే వచ్చినా కానీ నాకు ఇప్పుడు ఇది చెప్తే నాకేదో ఇస్తారేమో ఏదో చేస్తారేమో అని కాదు, ఇచ్చినా ఇవ్వకపోయినా ధర్మం చెప్పుకోవడానికి వచ్చాను. ఇంకేమన్నా అడగాలంటే అడగొచ్చు మేడం, ఇంకా అడగండి.
గట్టిగా అడిగాను అంటే మీరే అన్నారు కదా youtube ఛానల్స్ వాళ్ళకి తెలియడం కోసం నేను
కొడతారని నేను అసలు చెప్తున్నాను. ఇది కూడా మాట్లాడు ఎప్పుడైతే కామెంట్
ఒక్క నిమిషం చెప్పండి.
చెప్పండి, అడగండి.
ఇప్పుడు సంథింగ్ ఏదో చెప్పారు కదా, అంటే నిజం చెప్పనా అని చెప్పేసి ఏంటి ఆ నిజం?
ఇప్పుడు ఈ నిజం ఏంటంటే నేను ఇన్ని రోజుల నుంచి బయటికి నేను ఎప్పుడో వచ్చేటోని. బైరి నరేష్ మనకు అయ్యప్ప స్వాముల మీద కామెంట్ చేసినప్పటి నుంచి నాకు అంతకుముందు నుంచి దేవుడు వస్తుండు. రెంజర్ల రాజేష్ మాట్లాడుతున్నాడు youtube లో, తర్వాత రకరకాల youtube ఛానల్స్ వారు, శివశక్తి ఛానల్ వారు వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను వచ్చి ఇట్లా జరుగుతుంది ఇది చెప్పాలని చెప్పి నాకు అమ్మవారు చెప్పింది. రమ్మని పొమ్మని చెప్తే నేనేం చేసినంటే నేను చెప్తే ఎవరు నమ్మరు, నేను సైన్స్ చదువుకున్నా, డిగ్రీ చదువుకున్నా కాబట్టి నాలాకన్నా అందరూ ఆలోచిస్తారని చెప్పి నేను భయపడ్డా. ఏ నమ్మరా నాయన, విసిరి పెడితే నవ్వుతారు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నేను అమ్మవారి మాట వినలే. వినకపోయే వరకు ఆమె నాకు ఈ మాయలు చూపించడం జరిగింది. ఈ సూదులతో గుచ్చడము, కత్తులతో నరకడము, నేను పండుకుంటే వచ్చి దుప్పట్ల దూరినట్టు కావడం, ఇట్లా జరగడం వలన అరే ఏందిరా మనుషులు మాట్లాడినట్టే మాట్లాడుతుంది సేమ్, కానీ రూపం కనబడదు. రూపం ఆడితే మాత్రం మంట చూపిస్తుంది ఒకరోజు. ఇంకా నేను వద్దురా ఆయన రూపం వద్దు అని మాట్లాడని చెప్పి మాట్లాడేది. ఇంకా ఆమె ఇట్లా అనేది చూడు youtube లో ఏమంటారు, రెంజర్ల రాజేష్ ఏమంటారు చూడు, బైరి నరేష్ ఏమంటారు చూడు అంటే ఇవన్నీ చెప్పిన తర్వాత చెప్పుదాం, సామరస్యంగా చెప్తే నమ్మరు, నమ్మరు కదా. ఇప్పుడు మంచిగా వచ్చి చెప్తే నమ్మరు. మళ్ళా ఒకవేళ నేను వచ్చి ఈ కాంట్రవర్షన్ అవుతుంది, మళ్ళీ ఒకవేళ మనం చెప్పినాం కాంట్రవర్షన్ ఎవర్రా వాడు, ఇప్పుడు దుష్టశక్తులు ఉంటాయి, ఆ దుష్టశక్తులు వాళ్ళ మీదకి వచ్చి నన్ను కొట్టి చంపుతారని భయపడ్డా. నిజాలుగా చెప్పాలంటే నేను ఇంత నిన్న మొన్న వచ్చి చెప్పదాం అనుకున్నా, మళ్ళీ కొన్నిసార్లు భయపడ్డా, ఏ నన్ను కొడతారా నాయన, చంపుతారా నాయన, లేనిపోని సమస్యలు, ఈ ఎవరో ఎవరొచ్చి ఏడవచ్చి చంపిపోయే తెలియదు. ఎందుకంటే అన్ని రాక్షసులు తిరుగుతున్నాయి, ఆత్మల ద్వారా పై శరీరం మీద మీకు వస్తున్నాయి. రాక్షసుడు దయ్యం ఆత్మతోని శరీరం మీదకి వచ్చేస్తున్నది, మనకు తెలియకుండానే వచ్చేస్తున్నది. దేవుడు ఒకరి మీదకి, దయ్యం ఒకరి మీదకి వచ్చేస్తున్నది. దయ్యం వచ్చినోడు దేవుడు వచ్చిన వాళ్ళు కొట్లాడుతున్నారు, కొట్టుకొని వీడు వాడు మర్డర్ చేయడం రకరకాలు జరుగుతుంది. అట్లా అవుతున్నాయి కాబట్టి ఎవడన్నా నా మీదకి వచ్చి కొట్టి చంపితే ఏంది పరిస్థితి అని చెప్పి నేను ఆగిన, రాలే. రాకపోయే
భయంతో
ఇంకా రాలే, వద్దురా నాయన లేని పోని ఎందుకు వచ్చిందని అంటే ఇంకా నాకు ఇంత స్టోరీ చూపిరా దేవుడు, ఇంత స్టోరీ చూపించి ఇంత నువ్వు నీ జన్మ ఏంది అసలు, ఫస్ట్ నువ్వెవరు, నువ్వు ఎందుకు పుట్టినావో తెలుసుకోరా భయ అన్నట్టుగా దేవుడు మళ్ళీ నాకు ఇవన్నీ చూపించాడు. చూపించి పుట్టించేది మేము, గిట్టించేది మేమే, నీకు ఇంకొక జన్మ కావాలా, నీకేం కావాలా, కోటి రూపాయలు కావాలా నువ్వు చెప్పడానికి, లేకపోతే చచ్చిపోతా అంటే నువ్వు ఎట్లయినా చచ్చిపోయేది, ఎవరైనా చచ్చిపోతారు జనరల్గా. నువ్వు ఇన్ని రోజులు బతికినావు, నీకు ఇంకెంత సుఖం కావాలో, నీకు ఎన్ని డబ్బులు కావాలో నేను ఇస్తా, కానీ నువ్వు పోయి చెప్పాలి చెయ్యాలి అని చెప్పి మాట్లాడి. నేను ఏమన్నా అంటే నేను మామూలుగా టీటీసీ అయిపోయింది నాకు, స్కూల్లో టీచర్గా చేస్తున్నా, టీటీసీ అయిపోయేటట్టు ఆగిపోయేటట్టు చదువుకోకుండా చేస్తున్నారు ఏంది మీరు అంటే, నేను ఎమ్మెల్యేని చేస్తాను రా, నీకు ఆ టీచర్ జాబ్ ఎందుకని అమ్మవారి మాటలు వినవాడే. అమ్మ నేను ఎమ్మెల్యేనా, నా దగ్గర చిన్న బచ్చగాని, నా దగ్గర ఏమీ లేదు, రూపాయి లేదు, పేదోని నేను, అసలు ఏమి లేని కట్టుక దరిద్రుణ్ణి, అలాంటి దరిద్రమైన స్థితిలో నేనున్నా, ఎవరిని కూడా కొట్టలేను, ఒక్కరిని కూడా కొట్టలేను నేను. ఎందుకంటే నేనున్న హైట్ ఏంది, నేనున్న వెయిట్ ఏంది, ఒక్క చెంప మీద పెడితే కింద పడతాను, మూడు డొలకలు తోలుతాను, ఎవడన్నా హైట్ ఉన్నోడు వచ్చి కొడితే 3 సుక్క పడతాను నేను. అంత భయం ఉండి వద్దురా బాబు నన్ను ఎవడు కొడతాడు హైదరాబాద్ అని చెప్పి యూట్యూబ్లో నాదే ఛానల్ పెట్టుకొని అందులో మాట్లాడి మళ్ళీ డిలీట్ చేసేది, మాట్లాడి మళ్ళీ డిలీట్ చేసేది, కోపం వచ్చి తిట్టినప్పుడల్లా మళ్ళీ మాట్లాడి డిలీట్ చేసేది, వద్దురా నాయన హైదరాబాద్ పోతే ఎవడు కొడితే చంపుతాను. ఇంకా నాకు చంపేది చచ్చేది అవన్నీ దేవుడు చూపించినప్పుడు నన్ను దేవుడు ఒకవేళ చంపేసినప్పుడు యేసు ప్రభుని చంపారు చెక్క మీద అని చెప్పి స్టోరీ ఉంది, రాముడు భార్యను తీసుకుపోయినప్పుడు అని స్టోరీ ఉంది, ఎల్లమ్మను కూడా పరశురాముడు ఓగా అది అన్నీ అది చేసిండు, గొడవలు పడి చెప్పు చెప్పు మా నాన్న జాడ చెప్పు అని చెప్పి చేసిండు. ఇవన్నీ చేసి ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ చూపించారు. ఇక చూపించినాక ఇంకా నాకు తప్పదు, ఇది నీ కార్యం, నువ్వు దానికోసమే పుట్టినావు, ఈ కార్యం నువ్వు చేయాల్సిందే, నువ్వు చంపడానికి నువ్వు చేయడానికి నీ దగ్గర అల్లా ఉన్నాడు, యేసు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, నాలుగు మూలలు నీకు దేవుళ్ళు ఉన్నారా, ఎవర్రా నిన్ను నరికేటోడు చంపేటోడు, మేము చూసుకుంటామని నాకు క్లియర్గా.
సరే, సూటుగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు అల్లా కానీ జీసస్ కానీ లేకపోతే మన హిందువులు దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళ ముగ్గురులో అంటే వీళ్ళ ముగ్గురు మీ ఒంటి మీదకి వస్తున్నారని మీరు చెప్తున్నారు కదా, వీళ్ళ ముగ్గురులో అసలైన దేవుడు ఎవరు?
ఇక్కడ అసలైన దేవుడు సిసలైన దేవుడు కాదు మేడం. ఇప్పుడు సృష్టికర్త సృష్టికర్త అని వాళ్ళే అంటున్నారు.
ఇంతకీ ఎవరా సృష్టికర్త?
వాళ్ళే అంటున్నారు.
ఎవరు అంటున్నారు?
అదే ఓకే చెప్తా. ఇప్పుడు వాళ్ళే సృష్టికర్త అంటున్నారు. నేను మాత్రము ఏ మాల వేయలేదు, ఏ పూజ చేయలేదు, నేను ఏం ఊగడం పునకాలు ఏం లేదు, ఎక్కడ నేను గుళ్ళు కట్టి నేను పెద్ద రుద్రాక్షల మాల వేసుకొని చేసింది లేదు. కానీ ఇవన్నీ చేసిన వాళ్ళు వాళ్ళు సృష్టికర్త, మా దేవుడు అల్లా, మా దేవుడు శివుడు, మా యేసు అని ఇట్లా మాట్లాడతారు. వాళ్ళకు తెలుసు, వాళ్ళ ప్రకారంగానే సృష్టికర్త అంటే నేను సమాధానం చెప్తున్నాను. సృష్టికర్త అంటే ఈ గాలిని, నీరుని, నిప్పును మా దేవుడు చేసిన వాళ్ళు అంటారు. అదే విధంగా నేను అంటున్నా, ఆ దేవుడు ఎవరైనా కావచ్చు, మీ దేవుడు, దానికి సమాధానమే ఇది, ఈ సృష్టిని చూపించడం. నీవు అడిగింది నేను మర్చిపోయినా, మళ్ళీ కంటెంట్ పెద్ద మళ్ళీ చెప్పు, అడుగు, మర్చిపోయినా.
నా ఒంటి మీదకి అల్లా ఎల్లమ్మ వస్తుంది, క్రిస్టియన్ ఇది మన జీసస్ కూడా వస్తాడు అని మీరే అన్నారు.
ఎవరు నిజమైన దేవుడు ఎవరు? ఓకే
ఇంకో పక్కన చూసుకుంటే కనుక లోక కళ్యాణం కోసం వచ్చిన అమ్మవారు పంపించింది నన్ను, అమ్మవారు నా ఒంటి మీదకి వస్తుంది, సూదులతో గుచ్చుతుంది, కత్తులతో నరుకుతుంది అని చెప్పి మీరే అంటున్నారు.
ఓకే ఓకే.
కానీ నేనేం అడుగుతున్నా అంటే అసలు వాళ్ళ ముగ్గురులో అసలైన దేవుడు ఎవరు?
ఎవరు అసలైన దేవుడు ఎవరని అడుగుతున్నారు కదా.
ఆ, ఆ,
అసలైన దేవుడు ఎవరు అని అడుగుతున్నారు అని చెప్పి నేను కూడా అడిగిన.
ఆ,
అసలైన దేవుడు ఎవరు అంటే వాళ్ళు మనకేం సమాధానం చెప్పినంటే అంతా ఒక్కటే, అంతా ఒకటే అని చెప్పారు నాకు దేవుడు.
ఆ.
అంతా ఒకటే, సృష్టి అంతటా.
మరి అంతా ఒకటే అయినప్పుడు అక్కడ చర్చి, ఆడ చూసుకుంటే గనక మసీదులు అవన్నీ ఎందుకు? ఇంకో పక్కన చూసుకుంటే గుళ్ళు అందరినీ తీసుకొచ్చి ఒక దగ్గరే పెట్టొచ్చు కదా. మీ దేవుణ్ణి అడగొచ్చు కదా మరి ఈ మాట కూడా.
ఇప్పుడు ఓకే ఓకే, ఒక తండ్రికి నలుగురు కొడుకులు పుట్టిండ్రు, అందరూ ఒకటే ఇంట్లో సంసారం చేయలేరు కదా.
ఉమ్, ఉమ్.
ఆ తండ్రికి నలుగురు కొడుకులు పుట్టిండ్రు
అక్కడ మనకి మనం ప్లానింగ్ చేసుకోవచ్చు. ఓ ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో 4 బెడ్రూమ్లు లేకపోతే 4 రూమ్స్ అట్లా కూడా మనం ప్లానింగ్ చేసుకోవచ్చు.
కదా, ఓకే అంతే కదా, రైట్.
ప్లానింగ్ ప్రకారం వెళ్ళొచ్చు.
అయితే అదే ప్రకారంగా దేవుడు ఏం చేసిందంటే దేవుని నుంచి ఒక శక్తి వచ్చి పుట్టింది ఫస్ట్, అక్కడ ఒక దగ్గర పుట్టింది, అది యేసు అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకొక దగ్గర పుట్టింది అది అల్లా అనుకో. ఇంకొక దగ్గర పుట్టింది అది శివుడు అనుకో. ఇంకొక దగ్గర పుట్టింది అది అమ్మవారు అనుకో. అట్లా వాళ్ళు ఒక దగ్గర అయితే ఉండలేరు కదా. మనం ఇట్లా ఎప్పుడైతే మనం సంసారాలు ఒక దగ్గర చేయలేము, ఒకరింట్లో ఉండలేము కాబట్టి మనకు కూడా ఒక సపరేట్ గది కావాలి. ఇప్పుడు నల్లపోచమ్మ గుడి అంటే సపరేట్ ఉంటుంది, ఎల్లమ్మ గుడి అంటే సపరేట్ ఉంటుంది. కాబట్టి అక్కడ డివైడ్గా చేయబడింది అంతే. ఇప్పుడు అల్లా ఒక దగ్గర ఉన్నాడు, శివుడు ఒక దగ్గర ఉంటాడు, యేసు ఒక దగ్గర. నీకు ఇక్కడ పోతే మంచిగా అవుతుంది, యేసు దగ్గర పోతే మంచిగా అనిపిస్తుంది, చాలా మంచిగా ఉంది.
Okay
శివుడి దగ్గర పోతే మంచిగా పో, నీకు ఇక్కడ మంచి ఇక్కడ పో, అక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ పోతారు. నీ ఇష్టం, మీ ఇష్టం. కానీ ఎవరు ఎవరిని దూషించుకోవద్దు, తిట్టుకోవద్దు అనేది అమ్మవారు చెప్తున్నారు.
okay okay
ఆ రకంగా మనం చెప్తాం. దాని గురించి చెప్పడానికి వచ్చిన
okay okay. So మీరు బీజెడ్సీ చదువుకున్నారు కాబట్టి మరి ఇప్పుడు ఏమన్నా అంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు కదా, ప్రొఫెషనల్గా ఏమన్నా వర్క్ చేస్తున్నారా?
నేను ఈ దేవుడు రావడం జరిగిన తర్వాత ఒక 3-4 ఇయర్స్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
మామూలు మినిమం 3 ఇయర్స్ అవుతుంది. ఈ 3 ఇయర్స్ నుంచి నేను ఏ పని చేయలేదు, చిన్న పని కూడా చేయలేదు.
ఉమ్.
ఏమైనా ఒక కంట్రోల్ రైస్ చేసుకొని తినుకుంటా నేను ఉన్నాను.
ఓకే. పిల్లలు?